శైవ క్షేత్రాల్లో అతి ముఖ్యమైనవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. అయితే ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు రాశి చక్రంలో ఒక్కొక్క రాశితో ముడిపడి ఉంటాయి. అందుకే వీరు తమ తమ జన్మ నక్షత్రం రోజున ఆ క్షేత్రాలని దర్శించుకుని ఇక్కడ కింద నేను చెప్పబోయే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకుంటే ఎన్నో రకాల జన్మగ్రహాల బాధలు, పూర్వజన్మ దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. మేషరాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం రామేశ్వరం. మేషరాశి కుజుడికి స్వగృహం. వీరికి శని దోషం ఉంటుంది. శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని స్థాపించాడని ప్రతీతి. ఈ రాశివారు రామేశ్వరాన్ని దర్శించి సుత్రామ పర్ణీజర రాశి యోగే నిబధ్య సేతుం విశికైర సంఖ్యే శ్రీరామచంద్రేణ సమర్పితం రామేశ్వరాఖ్యాం నియతం నమామి అనే శ్లోకం చదువుతూ అభిషేకం చేయించుకోవాలి. తదుపరి వృషభ రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం సోమనాథ్. ఈ రాశికి అధిపతి శుక్రుడు. సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని శ్రీకృష్ణుడు ప్రతిష్టాపించాడని స్థల పురాణం చెబుతుంది. ఈ రాశి వారు సోమనాథ దేవాలయాన్ని సందర్శించి సౌరాష్ట్ర దేశే విదేశే తిరమ్యే జ్యోతిర్మయం చంద్రకళావసంతం భక్తి ప్రధానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే అనే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకోవడం చాలా శుభాన్ని చేకూరుస్తుంది. మిథున రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం నాగేశ్వరం. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరు గ్రహదోష నివారణార్థం నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని సందర్శించి యామ్యే సదంగే నగరే తిరమ్యే విభృతాంగాం వివిధైశ్చ భోగై సద్భక్తి ముక్తి ప్రథమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే అనే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకోవాల్సి ఉంటుంది. తరువాత కర్కాటక రాశి వీరు దర్శించాల్సిన జ్యోతిర్లింగం ఓంకారేశ్వరం. ఈ రాశికి అధిపతి చంద్రుడు. అలాగే వీరు కావేరికా నర్మదాయో పవిత్రే సమాగమే సజ్జన తారణాయ సదైవ మంధాతృ పురే వసంతం ఓంకారమేశం శివమే మిథ్యే అనే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకోవాలి. సింహరాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం గృష్ణేశ్వరం. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. వీరు ఇలాపురే రమ్య విశాలకేస్మిన్ సముల్లసాంతాం చ జగద్వరేణ్యం వందే మహదారతర స్వభావం గృష్ణేశ్వరాఖ్యాం శరణం ప్రపద్యే అనే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకోవడం వల్ల సర్వదోషాల నుండి విముక్తి లభిస్తుంది. తర్వాత కన్యా రాశి. ఈ రాశి వారు దర్శించుకోవాల్సిన జ్యోతిర్లింగం శ్రీశైలం. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరు శ్రీశైల శృంగే విబుధాతి సంగే తులాద్రి తుంగేపి ముదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేకం నమామి సంసార సముద్ర సేతుం అనే శ్లోకాన్ని పఠిస్తూ అభిషేకం చేపించుకోవాలి.
అలాగే భ్రమరాంబాదేవికి కుంకుమ సమర్పించాలి. తరువాత తులారాశి. ఈ రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం మహాకాళేశ్వరం. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అవంతికాయం విహితావరం ముక్తి ప్రధానాయ చ సజ్జననాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం అనే శ్లోకాన్ని పఠిస్తూ శివాభిషేకం చేపించుకోవాలి. తరువాత వృశ్చిక రాశి. ఈ రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం వైద్యనాథేశ్వరం. ఈ రాశికి కుజుడు అధిపతి. వీరు వారి జన్మ నక్షత్రం, అందులో మంగళవారం రోజున పూర్వోత్తరే ప్రజ్వాలికాని ధానే సదావసంతం గిరిజా సమేతం నురాసురారాధిత పాదపద్మం శ్రీ వైద్యనాథం తమహం నమామి అనే శ్లోకాన్ని పఠించి శివాభిషేకం చేసుకోవడం చాలా శుభం. ధనస్సు రాశి. ఈ రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం కాశీ విశ్వేశ్వర. ఈ రాశికి అధిపతి బృహస్పతి. వీరు సానందవనే వసంతం ఆనందకందం హతపాప బృందం వారణాసీనాథ మనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే అనే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకోవాలి. అందులో ప్రత్యేకంగా గురువారం నాడు చేపించుకుంటే ఇంకా శుభం. తరువాత మకర రాశి. ఈ రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం భీమశంకర. ఈ రాశికి అధిపతి శని. వీరు యం డాకినీ శాకిని కాసమాచైః నిషేమ్యమానం పిశిత శనైశ్చ సదైవ భీమాధిపద ప్రసిద్ధం తం శంకరం భూతహితం నమామి అనే శ్లోకాన్ని చదువుతూ అభిషేకం చేపించుకోవడం, అందులోనూ శనివారం రోజు చేపించుకోవడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది. కుంభరాశి వారు. ఈ రాశి వారు దర్శించాల్సిన జ్యోతిర్లింగం కేదారేశ్వరం. ఈ రాశికి అధిపతి వరుణుడు. వీరు నిత్యం మహార్ది పార్శ్వేచ మునీంద్రైః సురాసురైర్యక్ష మహోరగాధ్యైః కేదారమేశం శివమేకమీడే అనే శ్లోకాన్ని చదువుతూ శివాభిషేకం చేసుకోవడం వల్ల గ్రహపీడలు శత్రుబాధలు పోతాయి అనేసి ఒక నమ్మకం. చివరగా మీనరాశి. ఈ రాశి వారు దర్శించుకోవాల్సిన జ్యోతిర్లింగం త్రయంబకేశ్వరం. ఈ రాశికి అధిపతి ఇంద్రుడు. వీరు నిత్యం సహ్యాద్రి శీర్షే విమలే వసంతం గోదావరీ తీర పవిత్ర దేశే యద్దర్శనాత్ పాతకమాశునాశం ప్రయాతీతం త్రయంబకమీశమీడే అనే శ్లోకాన్ని పఠిస్తూ శివాభిషేకం చేపించుకోవడం ఎంతో మంచిది.
में तीन छोटे छोटे शिवलिंग हैं। ये तीन शिवलिंग ब्रह्मा, विष्णु।
ఇప్పుడు చెప్పిన జ్యోతిర్లింగాలని మీ పుట్టినరోజు కానీ మీ జన్మ నక్షత్రం రోజున కానీ ప్రత్యేకంగా సందర్శించుకుని చెప్పిన శ్లోకాలని పఠించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అలాగే నేను ఇందులో చెప్పిన శ్లోకాలన్నీ డిస్క్రిప్షన్లో మరియు కామెంట్లో పిన్ చేస్తాను. కావలసిన వారు ఆ శ్లోకాలని ఎక్కడైనా రాసుకోవడమో సేవ్ చేసి పెట్టుకోవడమో చేయండి. మనకి అంత అదృష్టం ఉండి కుదిరితే ద్వాదశ జ్యోతిర్లింగాలన్నిటినీ కూడా దర్శించడం ఎంతో శుభకరం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మంత్రస్వరం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.